ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర పదవ అధ్యాయం. నువ్వు వటువువా, గృహస్థువా, సన్యాసివా, యతివా, ఎవరికి కావాలి? నీ హృదయ పద్మాన్ని తీసి పరమేశ్వరుడి పాదాల దగ్గర పెట్టావా లేదా? అలా పెడితే నీ వెంట పరిగెత్తి రావడానికి పరమేశ్వరుడు సిద్ధంగా ఉన్నాడు అంటారు శంకరాచార్యుల వారు. అన్నమాచార్యుల వారు కూడా అదే భావనతో కీర్తన చేస్తూ కుమ్మరదాసుడైన కురువరత నంబి రమ్మన్నా చోటికి వచ్చి అంతగా కోరిక తీర్చిన వాడివే అంటూ తర్వాత చరణంలో దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి రమ్మన్నా చోటికి వచ్చి నమ్మినవాడు అంటారు. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారు కొండలలో కొలువై ఉండటమే కాకుండా కొండలంత వరాలను గుప్పే దొడ్డదొర అని ఈ పాటలో అన్నమయ్య కీర్తిస్తున్నారు. రాజు అర్పించిన బంగారు పూలను వద్దని మహాభక్తుడైన కురువర్త నంబి అర్పించిన బంకమట్టి పూలనే స్వీకరించి అనుగ్రహించిన ఉన్నతోన్నత మూర్తి వెంకటేశ్వరుడు. ఆశ్రితుడైన తొండమాన్ చక్రవర్తికి శంఖచక్రాలను అనుగ్రహించిన వాడు శ్రీనివాసుడు. అనంతాళ్వార్ల వారి పుష్పకైంకర్యాన్ని స్వీకరించి అనుగ్రహించిన వాడు శ్రీ స్వామివారు. తిరుమల నంబిని బ్రోచినవాడు. భక్తుడైన తిరుకచ్చ నంబిని కంచి నుండి తన వద్దకు రప్పించుకున్నవాడు. అట్టి వెంకటేశ్వరుడు భక్తులైన అందరినీ అపారమైన కరుణతో పాలిస్తున్నాడు అంటారు ఆచార్యుల వారు. శ్రీ వెంకటాచలానికి నాలుగు మైళ్ళ దూరంలో గుర్వాకము అనే పల్లె గ్రామం ఉంది. ఆ పల్లెలో భీముడనే కుమ్మరతను భార్య మాలినితో నివసిస్తున్నాడు. ఆ నిరుపేద కుమ్మరి దంపతులు పరమభక్తులు. భీముడు మన్ను తొక్కిన కుండలు చేసిన శ్రీనివాసున్నే నిరంతరం జపిస్తూ ఉండేవాడు. వారికి తమ వృత్తి వెంకటేశ్వరుని నామస్మరణ తప్ప ఇంకొక ఆలోచన కానీ మరో పని కానీ లేదు. మట్టితో సింహాసనం చేసి దాని మీద మట్టితో చేసిన వెంకటేశ్వర స్వామిని పెట్టి మట్టి పువ్వులతో పూజించేవారు. ఒక్కొక్కసారి శ్రీ స్వామివారి నామస్మరణలో శరీరాన్ని కూడా మర్చిపోయేవారు. భీముడి భక్తి విశేషాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామివారు స్వయంగా తన భక్తుడైన తొండమానునికి చెప్పాడు. శ్రీనివాసుడు భోజన ప్రియుడు, భక్తజన ప్రియుడు. గుమగుమలాడే పిండి వంటలు వడ్డించకపోయినా పర్లేదు. స్వామివారి కృపకు పాత్రులు కావాలంటే చిటికెడి ప్రసాదం ఇచ్చినా చిన్నబుచ్చుకోరు. కానీ భక్తిరసం తగ్గితే మాత్రం అస్సలు ఒప్పుకోరు. ఇలాంటి సందర్భంలో తొండమాన్ చక్రవర్తి బంగారు పూలతో స్వామివారిని పూజించేవారు. నా అంత భక్తిపరులు లేరని చాలా గర్వంతో ఉండేవారు. ఒకరోజు శ్రీనివాసుని పాదాల చెంత స్వర్ణ పుష్పాల స్థానంలో మట్టిపూలు కనిపించాయి. ఇదేంటి స్వామి అంటూ శ్రీవారిని ప్రశ్నించాడు తొండమానుడు. దానికి స్వామివారు, ఇవి కురువరత నంబి అనే భక్తుడు సమర్పించాడు అని, అతడి భక్తి అనితర సాధ్యమని మెచ్చుకుంటారు. స్వామివారిని ఇంతగా పరవశింపజేసిన ఆ భక్తుడెవరో చూద్దామని తొండమాన్ చక్రవర్తి అక్కడికి వెళ్తాడు. కుండలు చేసుకుంటున్న కురువర్త నంబిని చూసి వెంటనే అతడి పాదాల మీద పడి, నా అహాన్ని కన్నీళ్లుగా కరిగించుకుంటాను, అనుమతివ్వు భక్త అని వేడుకుంటూ స్పృహ కోల్పోతాడు. ఇంతలో అక్కడికి శ్రీనివాసుడు ప్రత్యక్షమై కుమ్మరిదాసుతో కబుర్లాడుతున్నారు. స్వామివారు కుమ్మరదాసు భక్తి ప్రేమ కలిపి ఆ ఏడుకొండల వాడికి మట్టి ముకుడులో సద్ది సంకటి పెట్టాడు.
స్వామివారెంతో ఇష్టంగా ఆ ప్రసాదాన్ని స్వీకరించారు. మట్టి పాత్రలో భోజనం పెట్టి మట్టి చెంబుతో దాహం ఇచ్చారు. అయినా ఆ పరంధాముడు ఆనందంగా విందును ఆరగించాడు. తరువాత స్వామివారి కరుణ వల్ల స్వర్గం నుంచి విమానం వచ్చింది. ఏడుకొండలవాడు ఆ దంపతులను అందులో స్వయంగా కూర్చుండబెట్టి స్వర్గలోకానికి సాగనంపాడు. ఇప్పటికీ తిరుమలలో మహామహా ప్రసాదాలన్నీ గర్భాలయపు గడప అవతల నుంచే సమర్పిస్తారు. కానీ ఓటికుండలోని దద్దోజనం మాత్రం నేరుగా శ్రీవారి పాదాల చెంతకే చేరుతుంది. పరమభక్తుడి పట్ల శ్రీవారి ప్రేమకు ఇదే నిదర్శనం. ఏ రోజుకారోజు కొత్త కుండ నైవేద్యం కాబట్టి పాత్రలను తోమాల్సిన పని లేదు. అందుకే అన్నమాచార్యుని సంకీర్తనలో శ్రీ వెంకటేశ్వరుడు తోమని పళ్ళాల వాడయ్యాడు. ఆపద మొక్కులవాడు ఆదిదేవుడే వాడు, తోమని పళ్ళాల వాడే దురితదూరుడే, వేడుకొందామా వెంకటగిరి వెంకటేశుని అంటూ తన్మయత్వం చెందాడు అన్నమాచార్యుడు.